నమస్తే మిత్రులారా, నేను Prabhakar Venavanka. Welcome to news line Telugu. రాష్ట్రంలో భారీ వర్షాలతో అతలాకుతలమవుతా ఉన్నది ఖమ్మం జిల్లా కావచ్చు, మహబూబాబాద్ జిల్లా కావచ్చు, వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లా అంతా కావచ్చు. అయితే ఒకవైపు వర్షాలు ఇట్లా భయపెడతా ఉంటే ఇదే సమయంలో ఇంకొక భయంకరమైన సంఘటన జరిగింది ములుగు జిల్లాలో. ఒక 2-3 రోజుల నుంచి అధికారులకు కంటి మీద కునుకు లేకుండా ఫారెస్ట్ అధికారులు కావచ్చు, మిగతా శాఖల అధికారులు కావచ్చు, ఒక ఆందోళన కలిగించే పరిస్థితిలో, ఒక ఆందోళనకరమైన పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఏం జరిగింది అంటే ములుగు జిల్లాలో ఏటూరు నాగారం దగ్గర దాదాపు ఒక 500 ఎకరాల్లో దాదాపు 1,00,000 చెట్లు, అంటే ఇప్పుడు ఒక ప్రాథమిక అంచనా ప్రకారం 75-80 వేలు, అది కూడా డ్రోన్ ద్వారా విజువల్ చూసినప్పుడు వాళ్ళు చెప్తున్న లెక్క 75 నుంచి 80 వేలు. బట్ ఒక్కొక్క చెట్టు నుంచి చెట్టుకు కింద వెళ్ళి చెట్టు నుంచి చెట్టుకు లెక్కిస్తే దాదాపు 1,00,000కు పైగా చెట్లు కూలిపోయినాయి. ఒకే రోజు కొన్ని గంటల వ్యవధిలో, కేవలం ఒక 2-3 గంటల వ్యవధిలో దాదాపు 1,00,000 చెట్లు నేల కొరిగినాయి. తెలంగాణలో ఇట్లాంటిది గతంలో ఎప్పుడూ జరగలేదు. దాదాపు దేశంలో కూడా ఇట్లాంటిది చాలా తక్కువ అంటున్నారు, ఎప్పుడు జరిగినట్టు తెలియదు అని చెప్తున్నారు చాలామంది. ఎక్కడా లేనట్టు ఎప్పుడు చూడని విధంగా దాదాపు 1,00,000 చెట్లు 500 ఎకరాల విస్తీర్ణంలో కంప్లీట్గా నేల కొరిగిపోయినాయి. ఇది ఎట్లా జరిగింది, ఎందుకు జరిగింది అనేది ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్నగా మారింది. సాధారణంగా గాలులు వీస్తాయి, వేగంగా గాలులు వచ్చినప్పుడు, వర్షాలు పడ్డప్పుడు, కింద మట్టి వదులైనప్పుడు, వరదల కారణంగా నేల కోతకు గురైనప్పుడు చెట్లు కూలిపోతాయి. లేదు నీరు పడి ఆ బురదగా మారి నేల వదులైనప్పుడు కూడా చెట్లు పక్క కొరిగిపోతాయి. అది ఒక 10, 20, 50, 100 చెట్లు పోతే అది మామూలుగా అనుకోవచ్చు. బట్ 1,00,000 చెట్లు ఒకేసారి కూలిపోవడం అనేది ఇప్పుడు ఒక చర్చనీయాంశం అయిపోయింది. అసలు ఏంటి దానికి కారణం ఏంటి, చెట్లు ఎట్లా కూలిపోయినాయి? 1,00,000 చెట్లు కూలిపోవడం 500 ఎకరాల విస్తీర్ణంలో, అది కూడా అక్కడొక చెట్టు అక్కడొక చెట్టు కాదు, అడవిలో కంప్లీట్గా ఒక సర్కిల్ గీసినట్టుగా 500 ఎకరాల విస్తీర్ణంలో 1,00,000 చెట్లు నేల కొరిగిపోయినాయి. అందులో చాలా చెట్లు ఉన్నాయి, చాలా విలువైన కలపకు సంబంధించినటువంటి చెట్లు ఉన్నాయి, చాలా విశిష్టమైన అటవీ సంపదకు సంబంధించిన చెట్లు ఉన్నాయి, చాలా రకాల చెట్లు ఉన్నాయి. అవి ఏవేవి ఉన్నాయంటే వీళ్ళు డ్రోన్ ద్వారా అంచనా వేసింది ఫస్ట్ 50,000, కానీ ఇప్పుడు ఇవాళ అది 2 రోజుల క్రితం చెప్పిన లెక్క, ఇప్పుడు వస్తున్న అంచనా ప్రకారం 1,00,000 చెట్లు 200 ఎకరాలు అంటే హెక్టార్స్ అంటే ఆల్మోస్ట్ 500 ఎకరాలు. ఎక్కడ జరిగింది? ఏటూరు నాగారం వైల్డ్ లైఫ్ శాంక్చురీలో తాడ్వాయి మేడారం గ్రామాల మధ్యలో ఈ మొత్తం చెట్లన్నీ నేల కొరిగినాయి. వీళ్ళు ఏదైనా టోర్నడో లాగా వచ్చింది కావచ్చు అది అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఒకటి ఏమేమి చెట్లు పోయినాయి? నల్లమద్ది, తెల్లమద్ది, ఎగిస, జువ్వి, నరేప, మారేడు, నేరేడు, ఇప్ప, ఇట్లాంటి చాలా చెట్లు, వందలాది వేలాది చెట్లు, ఒక్కొక్క రకానికి సంబంధించినటువంటి వందల వేల చెట్లు, ఓవరాల్గా దాదాపు 1,00,000కు పైగా చెట్లు నేల కొరిగిపోయినాయి. అది ఎంత విధ్వంసకరంగా ఉంది అంటే ఇగో ఇది నేషనల్ హైవే. అటువైపు ఇటువైపు మనం చూస్తే ఇగో కొన్ని చెట్లు నిలబడి ఉన్నాయి, మిగతా చెట్లంతా ఇదంతా దట్టమైన అటవీ ప్రాంతం. అది ఆ దట్టమైన అటవీ ప్రాంతంలో మనం చూడవచ్చు ఎట్లా ఉన్నది పరిస్థితి. కంప్లీట్గా చెట్లన్నీ ఒకవైపు ఒరిగిపోయినాయి. ఒకవైపు నుంచి కొట్టితే ఎట్లాగైతే ఒక సైడ్ పడిపోతాయో మొత్తం చెట్లన్నీ కూడా ఒకవైపు పడిపోయి ఉన్నాయి. మనం ఇదంతా ఏరియా గమనిస్తే ఆ మబ్బులు గమ్మేసినాయి కాబట్టి అది క్లియర్ విజన్ లేదు. ఇగో చూడవచ్చు మొత్తం చెట్లు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి, కాండాలు కింద పడిపోయి. అగో ఇది నేషనల్ హైవే, మేడారం వైపు వెళ్ళే నేషనల్ హైవే. ఇది వరంగల్ నుంచి మేడారం వైపు వెళ్ళే నేషనల్ హైవే. దానికి రైట్ సైడు లెఫ్ట్ సైడ్ ఇది చూడండి ఎంత దట్టంగా ఉన్నది అటు సైడ్ ఫారెస్ట్. బట్ ఇక్కడ చూడండి చెట్లన్నీ పడిపోయి ఉన్నాయి. మనకు అది క్లియర్గా లేదు విజన్, అంత మబ్బులు బట్టి ఉండేసరికి. మంత్రి సీతక్క గారు కూడా పోయి అక్కడ విజిట్ చేసిర్రు, చూసిర్రు. ఇగో నేషనల్ హైవేకి చూడండి చెట్లు ఎట్లా పడిపోయినాయి, మొత్తం రోడ్డు క్లోజ్ అయిపోయింది. ఇగో చాలా చెట్లు పడిపోయినాయి, మిగిలినవి కూడా చాలా చెట్లు విరిగిపోయినాయి, మొత్తం కింద మొదళ్ళతో సహా ఊడిపోయి కింద పడిపోయినాయి. కొన్ని చెట్లు విరిగిపోయినాయి, మిగిలినవి ఇగో పైన విరిగిపోయి కింద పడిపోయినాయి. అసలు ఇట్లా ఎందుకు జరుగుతుంది, దానికి ఉన్న కారణాలేంటి? కేవలం ఒక 500 ఎకరాల విస్తీర్ణంలో ఒకేసారి 1,00,000కు పైగా చెట్లు ఎట్లా కూలిపోయినాయి, దీనికి కారణం ఏంది? మామూలుగా మనం విదేశాల్లో చూస్తూ ఉంటాం, టోర్నడోలు అని వస్తాయి. ఇగో ఇట్లా ఇట్లా టోర్నడో అని వస్తాయి. అదేంటి అంటే గాలి, వేడి గాలులు అనేటివి ఎప్పుడు కానీ గాలి వేడెక్కినప్పుడు దాని బరువు తగ్గుతుంది, గాలి చల్లబడినప్పుడు దాని బరువు ఎక్కువగా ఉంటుంది. గాలి వేడెక్కినప్పుడు ఏం జరుగుతుంది అంటే మన ఇప్పుడు మనం నిలబడ్డ ప్రాంతంలో మన ఈ భూ వాతావరణంలో ఉన్నటువంటి గాలి వేడెక్కినప్పుడు అది బరువు తగ్గి పైకి పోతుంది.
పైకి లేచి మేఘాల వరకు అట్లా పైకి వెళ్ళిపోతూ ఉంటుంది చల్ల వేడి గాలి. మళ్ళీ చల్లబడిన గాలి అనేది కిందికి వస్తుంది. అది వెయిట్ ఎక్కువ ఉంటుంది. మనకి ఇవన్నీ ఫిజిక్స్లో చెప్తారు. గాలి వేడెక్కినప్పుడు దాని బరువు తగ్గుతుంది కాబట్టి అది పైకి లేస్తూ ఉంటుంది. సో ఇట్లా జరిగినప్పుడు ఏమవుతుంది, ఈ గాలి ఏదైతే చల్లబడిన వేడెక్కిన గాలి, బరువు తక్కువ ఉన్న గాలి, బరువు ఎక్కువ ఉన్న గాలి రెండు కూడా ఇట్లా కలిసినప్పుడు రెండు సుడుల్లాగా తిరుగుతాయి. ఇగో ఇట్లా గాలి వివిధ దిశలలో వచ్చేసి తిరుగుతూ ఉంటాయి. ఇట్లా ఇటువైపు నుంచి వేడెక్కిన గాలి, ఆ చల్లబడిన గాలి ఇట్లా వస్తూ ఉంటుంది, ఇది ఇటు నుంచి వస్తుంది, ఇట్లా వివిధ దిశల నుంచి వచ్చేసి ఒక దగ్గర అది సుడిగుండం అయిపోతుంది. కంప్లీట్గా ఇట్లా రౌండ్ చుట్టేస్తూ ఉంటుంది గాలి. మనకి ఎట్లయితే మోటార్లో ఆ వీల్ లోపల తిరుగుతూ ఉంటే మనకు వాటర్ బయటకు వస్తూ ఉంటాయో, అది ఇట్లా తిరిగినా కొద్దీ ఆ ప్రెషర్కి బయటకు వస్తూ ఉంటాయి. సేమ్ మన ఇంట్లో ఫ్యాన్ తిరుగుతూ ఉంటుంది కదా, ఫ్యాన్ తిరిగినప్పుడు గాలి లోపలనే తిరుగుతూ ఉంటుంది. అట్లా ఇది కూడా ఇట్లా మనం ఈ రెడ్ లైన్లో చూడొచ్చు. ఇది ఇటువైపు నుంచి ఇటు వెళ్తుంది గాలి, ఇటు నుంచి ఇటు వస్తున్నది, ఇటు నుంచి ఇటు పోతున్నది, ఇట్లా ఇట్లా తిరుగుతా తిరుగుతా అది పైకి పోతూ ఉంటుంది. చల్లబడిన గాలి ఏదైతే వేడెక్కి బరువు తగ్గినటువంటి గాలి కింద నుంచి పైకి వెళ్ళిపోతూ ఉంటుంది. అది ఇట్లా రొటేట్ అవుతా పోతుంది. ఇట్లా వివిధ దిశలలో వచ్చిన గాలి కలిసినప్పుడు అదొక టోర్నడో లాగా ఫామ్ అవుతుంది. అంటే ఈ మొత్తం గాలులు అన్నీ కలిసేసి ఒక సుడిగుండం లాగా చుట్టేస్తూ ఉంటాయి మొత్తం. అది చాలా వేగంగా తిరుగుతూ ఉంటాయి. చిన్న చిన్నవి మనం సమ్మర్లో చూస్తూ ఉంటాం, మన ఇండ్ల మధ్యలో పొలాల్లో చిన్న చిన్న సుడిగుండాలు వస్తూ ఉంటాయి. అవి చిన్నగా అట్లా వచ్చేసి కొంత దూరం పోగానే అది మళ్ళీ కనిపించకుండా అయిపోతుంది. బట్ ఇప్పుడు మనం ఇందాక చూసింది ఇగో ఇట్లా ఇట్లా చాలా వేగంతో విదేశాల్లో ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి మనకి. ఇట్లా చాలా వేగంతో గాలి చుట్టేయడం వల్ల ఆ దారి మధ్య అది ఎక్కడి నుంచి అయితే పాస్ ఆన్ అవుతూ ఉంటుందో ఆ దారిలో ఉన్నటువంటి ఇల్లు కానీ చెట్లు కానీ మొత్తం ధ్వంసం అయిపోతాయి. అంటే చుట్టేస్తుంది, ఇట్లా తిప్పుతుంది మొత్తం. మనం వాషింగ్ మిషన్లో బట్టలేస్తే ఎట్లా మొత్తం చుట్టూ తిప్పేస్తుందో అట్లా తిప్పేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. అది తిప్పేసేసరికి ఆ గాలి వేగానికి ఇల్లు మొత్తం పైకప్పులు లేచిపోతాయి, చెట్లు కూడా గాలికి పైకి లేచి కింద పడిపోతాయి. అంత వేగంగా ఉంటుంది. దాదాపు 150-200 కిలోమీటర్ల వేగంతో టోర్నడోలు వస్తాయి విదేశాల్లో. ఇంకా అంతకు మించి కూడా వచ్చిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు మన దగ్గర ఏం జరిగింది, ఏదైతే ఇప్పుడు మనం మేడారం అడవుల్లో, ములుగు అడవుల్లో ఇట్లా చెట్లు పడిపోవడానికి కారణమేంది? నిజంగానే ఇట్లా టోర్నడో వచ్చింది అని అనుకుంటే ఇట్లా ఇగో ఇక్కడ చుట్టూ తిరుగుతా ఇగో పై వరకు వెళ్ళింది అది. అంటే ఇక్కడ గాలి ఏదైతే బరువు తగ్గి వేడెక్కిన గాలి ఏదైతే బరువు తగ్గుతుందో అది అట్లా పైకి వెళ్ళిపోతూ ఉంటుంది. వివిధ దిశలలో వచ్చి ఒక దగ్గర రౌండప్ అయిపోయి పైకి లేస్తూ ఉంటుంది. నిజంగానే ఇట్లా టోర్నడో గిన వచ్చి ఉంటే ఇట్లా ఉండదు ఇక్కడ, ఈ అడవిలో పరిస్థితి ఇట్లా ఉండదు. టోర్నడో వెళ్ళే మార్గంలో మొత్తం విధ్వంసం చేసేస్తుంది, అది చుట్టేస్తుంది, మొత్తం అందులో పెట్టేసి చుట్టేస్తుంది, ఏమంటారు మిక్సీలో తిప్పేసినట్టుగా చేసేస్తుంది ఆ ప్రాంతం మొత్తాన్ని కూడా. ఏం నామరూపాలు లేకుండా చెల్లా చెదరైపోతాయి. బట్ ఇక్కడ పరిస్థితి అట్లా లేదు, అట్లా లేదు పరిస్థితి. చెట్లన్నీ కూడా కొన్ని కింద పడిపోయి ఉన్నాయి, కొన్ని చెట్లు అట్లాగే నిలబడి ఉన్నాయి. మరి ఏం జరిగింది? టోర్నడో కూడా కాదు అది. టోర్నడో అయితే కంప్లీట్గా ఈ ఏరియా మొత్తం చుట్టేస్తుంది, ఆ చెట్లన్నీ పోతాయి, చెల్లా చెదురైతాయి, చెట్లు కూడా తునా తునకలు అయిపోతాయి, దొరకవు అసలు మనకి ఇట్లా చెట్ల రూపాలుగా. ఇప్పుడు మనకి ఇక్కడ కాండాలు పడిపోయినాయి, క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి ఇక్కడ అన్ని. ఇవేవి కూడా ఇంత నీట్గా క్లియర్గా ఉండవు టోర్నడో అయితే. అవన్నీ కంప్లీట్గా విరిగిపోయి ముక్కలైపోయి ఎక్కడికక్కడ చెల్లా చెదురుగా పడిపోయి ఉంటాయి. కానీ ఇక్కడ మనకు అట్లా లేదు. మరి దీనికి కారణం ఏంది, ఎందుకు ఇట్లా జరిగింది? మ్యాక్సిమం మనం కొందరు ఎక్స్పర్ట్స్ కూడా మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటి అంటే Straight line winds, straight line winds అనే ఒక గాలి వీచే విధానం ఏదైతే ఉంటుందో అది మ్యాక్సిమం దీనికి ఏదైతే మన ములుగు జిల్లాలో జరిగినటువంటి ఈ విధ్వంసం, లక్ష చెట్లను నేల కొరిగేలా చేసిన విధ్వంసం ఏదైతుందో దీనికి కారణం స్ట్రేట్ లైన్ విండ్స్ అని వాళ్ళు చెప్తున్నారు. ఏంది స్ట్రేట్ లైన్ విండ్స్ అంటే ఏంది? మనం చూస్తున్నాం, ఇగో డ్రై ఎయిర్ ఏదైతే మనం ఇందాక చెప్పుకున్నాం కదా, వేడెక్కిన గాలి బరువు తగ్గి పైకి వెళ్ళిపోతుంది, అన్ని వైపుల నుంచి పైకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏంది, దాదాపు అంతా మేఘావృతమై ఉన్నది, భారీగా మేఘాలున్నాయి, చాలా బీభత్సమైన మేఘాలు, ఏమంటారు క్యుములోనింబస్ మేఘాలు అంటారు కదా, ఆ స్థాయిలో మొత్తం ఆకాశం అంతా మేఘావృతమైంది ఒక 3-4 రోజుల నుంచి, దాదాపు వారం రోజుల నుంచి అట్లే ఉంది పరిస్థితి. అందులోనూ ఆ ములుగు వైపు ఏదైతే ఆ సరిహద్దు ఛత్తీస్గఢ్ బార్డర్, ఇప్పుడు మనం ఖమ్మంలో చూసినాం, ములుగులో వర్షాలు ఎట్లా పడ్డాయి, మహబూబాబాద్లో ఎట్లా పడ్డాయి వర్షాలు నిన్న చూసినాం. సో ఆ ప్రాంతం అంతా కూడా దట్టమైన మేఘాలు అలుముకొని ఉన్నాయి, దట్టమైన మేఘాలు అలుముకొని ఉన్నాయి. ఆ మేఘాల్లోకి ఏదైతే కింద ఉన్నటువంటి ఈ డ్రై ఎయిర్ ఏదైతుందో, బరువు తగ్గినటువంటి వేడెక్కిన గాలి డ్రై ఎయిర్ ఏదైతుందో అది వెళ్ళి ఈ మేఘాలలోకి కలిసిపోతుంది. పైన ఏర్పడ్డ మేఘాల్లోకి ఈ అన్ని వైపుల నుంచి వచ్చినటువంటి ఈ తేలికగా ఉన్నటువంటి గాలి డ్రై ఎయిర్ ఏదైతుందో వెళ్ళి మేఘాలలో కలుస్తుంది. కలిసినప్పుడు ఏమవుతుంది, ఇది చల్లబడుతుంది. ఈ గాలి అక్కడికి పోగానే మేఘాల్లోకి వెళ్ళగానే చల్లబడుతుంది. ప్లస్ ఇది వేగంగా ఉంటుంది, ఈ చల్లబడిన గాలి వేగంగా వెళ్ళిపోతూ ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత, ఆ మేఘాల దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకా చూపిస్తాను మీకు.
మేఘాల్లోకి వెళ్ళిన తర్వాత ఇవి మేఘాల్లోకి వెళ్ళిన తర్వాత ఈ ఏదైతే ఈ డ్రై ఎయిర్ అవుతుందో ఇక్కడికి వెళ్ళిపోయి అది ఇంకా చల్లవైపోతుంది. ఇందులో కలిసిపోయిన తర్వాత ఇది వేగంగా వెళ్ళి కలిసినప్పుడు అందులో ఉన్నటువంటి ఆల్రెడీ చల్లబడి ఉన్నటువంటి ఈ మేఘాలు ఏదైతే ఉన్నాయో చల్లగా ఉన్నాయి, అవి ఇంకా ఎట్లాంటిగా మనం రాళ్ళ వాన అంటాం కదా, ఆ రాళ్ళ వాన పడ్డప్పుడు వడగండ్లు అంటాం కదా, వడగళ్ళ వర్షం ఎట్లయితే ఆ ఫోర్స్గా కిందికి మనకు రాళ్ళు ఇట్లా ఎవరో పైనుంచి రాయి విసిరినట్టుగా వచ్చి పడతాయో ఫోర్స్గా, సేమ్ అదే విధంగా ఇది కంప్లీట్ కూల్ అయిపోతుంది. బరువెక్కుతాయి మేఘాలు, చాలా బరువెక్కుతాయి, ఈ గాలులు వస్తూ ఉంటాయి. ఆ సమయంలో చాలా వేగంగా దాదాపు 150 నుంచి 200 గంటకు 150 నుంచి 200 కిలోమీటర్ల స్పీడ్తోని ఆ మేఘాలు అనేటివి వర్షం కిందికి వర్షంగా అయి కురుస్తాయి కిందికి. ఆ మేఘాలు చల్లబడి విపరీతమైన అదైపోయి కిందికి ఒకేసారి దాదాపు 150 నుంచి 200 కిలోమీటర్ల వేగంతో ఒకేసారి మనం ఇట్లా పైనుంచి ఇట్లా కిందికి కొట్టినట్టుగా వర్షం అంతా ఒకేసారి పడిపోతుంది. ఆ ఏరియా అయితే ఎక్కడి వరకు అయితే ఆ మేఘం పరిధి ఉందో, ఆ విస్తరించిన మేఘం పరిధి ఎంతవరకు ఉంది, ఇప్పుడు ఇక్కడ మనకి దాదాపు 500 ఎకరాల వరకు విస్తరించింది అది. ఆ 500 ఎకరాల పరిధిలో ఉన్నటువంటి మేఘము ఒకేసారి కంప్లీట్గా ఇట్లా కురుస్తుంది. ఒకేసారి కురిసినప్పుడు ఆ వేగానికి, ఆ చినుకుల వేగం కావచ్చు, అది భూ వాతావరణంలోకి ఎప్పుడైతే ఎంటర్ అవుతుందో అప్పుడు దానికి ఇక్కడ ఉన్నటువంటి గాలి కూడా తోడవుతుంది. కొంచెం మనం పైకి వెళ్ళిన తర్వాత మనకు గాలి వేగం ఉండదు, పైన కిందికి వచ్చిన తర్వాత కొంత పరిధి వరకే గాలి వేగం ఉంటుంది మన పైన కొంతవరకు. ఆ భూవాతావరణంలోకి ఎప్పుడైతే ఈ వర్షం ఎంటర్ అవుతుందో, మేఘాలు ఎంటర్ అవుతాయో, అప్పుడు వచ్చిన తర్వాత అది ఇంకింత వేగాన్ని పుంజుకొని ఒక ఫోర్స్ఫుల్గా కిందికి ఇట్లా కొట్టినట్టుగా, ఇట్లా ఇట్లా కొట్టినట్టుగా కంప్లీట్గా వర్షం పడుతుంది. ఎప్పుడు కానీ వర్షం మనకి ఇట్లా డైరెక్ట్ ఇట్లా కిందికి పడదు. మనం చాలాసార్లు గమనిస్తాము, వర్షం ఇట్లా కిందికి నేరుగా పడదు, కొద్దిగా ఇట్లా క్రాస్లా కనిపిస్తూ ఉంటుంది మనకి. ఐదర్ లెఫ్ట్ సైడ్కా are right సైడ్కా ఇట్లా కొద్దిగా వంగి వర్షం పడుతూ ఉంటుంది. చినుకులు ఎప్పుడు కానీ ఇట్లా మనకి చూస్తే వర్షం పడేటప్పుడు మనం బయట నిలబడి చూస్తే మనకు కనిపిస్తాయి ఇట్లా చినుకులు క్రాస్గా పడేది చాలాసార్లు. కొన్నిసార్లు నేరుగా పడవచ్చు, బట్ చాలాసార్లు మనకి ఏదో ఒక వైపు వంగి పడుతూ ఉంటుంది వర్షం. ఇక్కడ కూడా అదే జరిగింది. ఇట్లా వచ్చినప్పుడు ఇది చాలా కూలింగ్ అయిపోయి ఈ మేఘం చల్లబడిపోయి ఇది చాలా వేగంతో కిందికి వర్షం అయి కిందికి పడుతుంది. కిందికి పడ్డప్పుడు ఇట్లా ఇగో ఒకవైపు ఇది వచ్చి వర్షం ఇట్లా ఒకవైపు కొట్టేస్తుంది విపరీతమైన మేఘంతో. కొట్టేసినప్పుడు ఈ చెట్లన్నీ ఇట్లా ఒకవైపు పడిపోతాయి, ఇట్లా వన్ సైడ్. ఇప్పుడు మనం ఇందులో చూసినాం కదా ఇందాక, మనం ఇక్కడ చూస్తున్నాం, ఇగో అన్ని ఇటు సైడే పడిపోయినాయి చెట్లు. ఇగో ఇక్కడ కూడా చూస్తున్నాం, ఇటు సైడే పడి ఉంది. ఇక్కడ మొదలు ఉంది, ఇటు సైడ్ చెట్టు పడ్డది. ఇగో ఇక్కడ మొదలు, ఇటు సైడ్ చెట్టు. ఇగో ఇది మొదలు, ఇవన్నీ మొదలు. ఈ చెట్టు ఇటు పడింది. అన్ని చెట్లు అట్లే ఉన్నాయి. మనకి మీరు మొత్తం వీడియో అంతా చూసినా కూడా చెట్లు దాదాపు అన్నీ ఒకే వైపు పడిపోయి ఉన్నాయి. అన్నీ ఒకే వైపు, ఇగో అన్నీ ఒకే వైపు ఒరిగిపోయి ఉన్నాయి చెట్లు. ఇదంతా కూడా మనం ఏరియా అంతా చూసినప్పుడు అన్నీ ఒకే వైపు ఒరిగిపోయి ఉన్నాయి. ఇగో ఇట్లా సేమ్ ఇక్కడేంది, ఇటు సైడ్ నుంచి వర్షం కొట్టింది కాబట్టి ఇటువైపు నుంచి బలంగా గాలితో కూడినటువంటి ఆ వర్షం బలంగా వచ్చి ఒక వడగండ్ల వర్షం లాగా గట్టిగా కొట్టేసింది కాబట్టి చెట్లన్నీ వన్ సైడ్ అట్లా ఒరిగిపోయినాయి. ఇది టోర్నడో. మనం ఇందాక చెప్పుకున్నాం అక్కడ వీడియో చూసిన టోర్నడో అనేది ఇట్లా రొటేట్ అవుతూ ఉంటుంది గాలి. ఇట్లా రొటేట్ అయినప్పుడు ఇగో ఇట్లా ఇట్లా వచ్చేసి అది మొత్తం అందులో కలిసిపోతుంది. అప్పుడు ఇట్లా చెల్లా చెదురుగా పడతాయి చెట్లు. ఇట్లా చెల్లా చెదురైపోయి ఒక్కొక్కటి ఒక్కొక్క వైపు వెళ్ళిపోతాయి, మొత్తం ముక్కలు అయిపోతాయి, విరిగిపోతాయి. బట్ ఇప్పుడు ములుగులో మనం ఆ ఫారెస్ట్లో చూసినప్పుడు ఎక్కడ కూడా ఇట్లాంటి పరిస్థితి కనిపిస్తలేదు, ఎక్కడ కూడా లేదు ఇట్లాంటి పరిస్థితి. కేవలం మనకు ఇట్లా ఒక సైడు ఒకవైపు ఒరిగిపోయిన చెట్లే మనకు ఒరిగిపోయి కింద పడిన చెట్లే కనిపిస్తున్నాయి. అంటే దాదాపు ఇది స్ట్రేట్ లైన్ విండ్ ఎఫెక్ట్. అంటే ఆ అటవీ ప్రాంతం మీద చాలా బలంగా మేఘాలు కమ్ముకొని ఈ ఏదైతే డ్రై ఎయిర్ ఏదైతుందో పైకి వెళ్ళిపోయి, ఆ డ్రై ఎయిర్ పైకి వెళ్ళిపోయినప్పుడు అక్కడున్న మేఘాలు మరింత చల్లబడి అది వేగంగా, చాలా వేగంగా వర్షం పడ్డప్పుడు కిందికి వచ్చినప్పుడు అది చాలా ఏమంటారు బలంగా చెట్లను కొట్టినప్పుడు ఇగో ఇట్లా ఇట్లా చెట్లన్నీ పడిపోయినాయి కింద. ఇగో ఇటే ఒరిగినాయి చెట్లు మనం చూస్తున్నాంగా, ఇగో ఇటే ఒరిగింది, ఇది ఇక్కడే ఒరిగింది, ఇగో ఈ పోల్ ఇక్కడే ఒరిగింది. ఇందులో మనకి ఇంకా కనిపిస్తాయి. అంటే ఎంతవరకు అయితే ఆ మేఘం పరిధి ఎంతవరకు ఉంది, అది ఎంతవరకు దాని విస్తరించి ఉన్నదో అంతవరకు మాత్రమే ఫారెస్ట్ డ్యామేజ్ అయింది, చెట్లు విరిగిపోయినాయి. మిగతా ఏరియా అంతా ఇగో చుట్టుపక్కల ఆ పైన ఉన్న ఏరియాలో చెట్లు యాజ్ it ఈజ్గా ఉన్నాయి. బట్ ఇగో ఈ ఏరియాలోనే మేజర్గా చెట్లన్నీ విరిగిపోయి ఇట్లా ఒకవైపు విరిగిపోయినాయి. ఇగో ఇట్లా Straight line winds effect ఉన్నప్పుడు ఇట్లా వర్షం బలంగా కొట్టినప్పుడు పైనుంచి వేగంగా గాలితో కలిసి చాలా పెద్ద పెద్ద వర్ష బిందువుల్లాగా మారి లేకుంటే వడగళ్ళలాగా మారి ఇట్లా బలంగా కొట్టేసినప్పుడు ఇగో ఇట్లా ఒకటే సైడు ఇప్పుడు మనకి ఇక్కడ యారో మార్క్స్ ఉన్నాయి అన్నీ, ఇట్లా ఈ వైపు నుంచి బలంగా కొడుతుంది వర్షం, పైనుంచి ఇట్లా వచ్చి ఇట్లా బలంగా ఇట్లా పడ్డప్పుడు ఇదంతా ఇట్లా కింద పడిపోతాయి, ఇరిగిపోతాయి. అది ఎంత సాయిల్ ఎంత బలంగా ఉన్నా, చెట్టు ఎంత బలంగా ఉన్నా ఇట్లా దాని స్పీడ్కి దాదాపు ఆ రోజు 120 కిలోమీటర్ల వేగంతో గాలులు వీసినాయని చెప్తున్నారు. మేబీ ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు ఆ టైంలో. ఒక పర్ఫెక్ట్ ఆ టైంలో ఎప్పుడైతే వీళ్ళు చెప్తున్న టైం ఏది అంటే ఆ రోజు జరిగింది సాయంత్రం 5:30 నుంచి 7:30 మధ్యలో ఆగస్టు 31వ రోజు, మొన్న ఆగస్టు 31 నాడు 5:30 నుంచి 7:30 మధ్య టైంలో ఈ ఘటన జరిగింది. ఇంత భారీ వర్షం పడ్డది. ఆ భారీ వర్షంలో ఈ స్ట్రేట్ లైన్ విండ్స్ ఎఫెక్ట్తోని ఇట్లా చెట్లన్నీ ఒకవైపు ఒరిగిపోయి కంప్లీట్గా దాదాపు 1,00,000 చెట్లు పోయినాయి. అదే ఒకవేళ టోర్నడో అయి ఉంటే ఇట్లా చుట్టేసేది మొత్తం చెట్లన్నీ ఇట్లా రౌండ్ అయిపోయి ఉండేటి. టోర్నడో ఒకటే దగ్గర ఆగదు మళ్ళీ ఎప్పుడు కానీ. టోర్నడో ఒక దగ్గర స్టార్ట్ అయినప్పుడు ఆ గాలి తిరుగుతా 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 ఇట్లా వెళ్ళిపోతూ ఉంటుంది, కొన్ని కిలోమీటర్ల దూరం వెళ్ళిపోవచ్చు అది. ఒకవేళ నిజంగానే టోర్నడో అయి ఉంటే చాలా ఇంకా నష్టం జరిగి ఉండేది. ఇప్పుడు ఇందులో అక్కడక్కడ కొన్ని చెట్లు మిగిలినాయి, బట్ టోర్నడో వచ్చి ఉంటే అట్లా చెట్లు మిగిలేవి కాదు. మిగిలిన చెట్లు కూడా అసలు అక్కడ అడవి అనేది నామరూపాలు లేకుండా అయిపోయేది. ఒకవేళ ఇదే స్ట్రేట్ లైన్ విండ్ ఎఫెక్ట్ అనేది గ్రామాల పైన ఉండి ఉంటే చాలా పెద్ద ఎత్తున ప్రాణ నష్టం జరిగేది, చాలా పెద్ద ఎత్తున. ఎందుకంటే ఆ వేగానికి అంతంత పెద్ద చెట్లే నేల కొరిగిపోయినాయి. అట్లాంటప్పుడు పూరి గుడిసెల్లో ఉండేవాళ్ళు, గునపెంకుల ఇళ్లలో ఉండే వాళ్ళకు ఇల్లు మొత్తం కూలిపోయి ధ్వంసం అయ్యేటి. అంత వేగంగా వచ్చి బలంగా కొడితే వర్షం పైనుంచి ఆ వేగానికి, గాలి వేగానికి, ఆ వర్షం వేగానికి మొత్తం ఇళ్ళన్నీ కుప్పగూలేవి. కానీ అడవి ప్రాంతంలో జరగడం వల్ల చాలా ప్రాణ నష్టం తప్పింది, ఆస్తి నష్టం కూడా తప్పింది, అటవీ నష్టం జరిగింది. దాన్ని మనం ఏం ఆపలేని పరిస్థితి, అటవీ నష్టం జరిగింది. దాన్ని ఎట్లా రిస్టోర్ చేయాలనే దానికి వాళ్ళు అధికారులు చూస్తూ ఉన్నారు. దాని మీద ఇంకా రీసెర్చ్ చేస్తూ ఉన్నారు. అసలు ప్రధాన కారణం ఏంటంటే మనం ఇప్పుడు ప్రాథమికంగా కొందరితో మాట్లాడి అసలు ఇట్లాంటి ఎందుకు జరుగుతాయి, ఎట్లా జరుగుతాయి, దీనికి కారణం ఏందని కొంచెం మనం రీసెర్చ్ చేసినప్పుడు మనకు తెలిసిన విషయం ఏంటంటే ఇది స్ట్రేట్ లైన్ విండ్ ఎఫెక్ట్. ఒకవేళ టోర్నడో అయితే ఇంకా ప్రమాదకరంగా ఉండేది. అది ఓన్లీ అడవిలోనే ఆగేది కాదు, అడవిని చుట్టేసి మొత్తం నాశనం చేసుకుంటూ ఊర్ల మీదకి కూడా పోయినా ఆశ్చర్యం లేదు. అది ఎటువైపైనా వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ మార్గంలో అది ఈ రూట్లోనే వెళ్తుంది అనడానికి కూడా లేదు. టోర్నడో వస్తే అది చుట్టేస్తా మొత్తం వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ఇక్కడ స్ట్రేట్ లైన్ విండ్ ఎఫెక్ట్ కాబట్టి ఒక పర్టికులర్ ఏరియాలోనే అది బలంగా పడడం వల్ల ఆ చెట్లన్నీ విరిగిపోయి ఒకే వైపు పడిపోయినాయి.
ఇది ఓన్లీ అడవిలో జరిగింది కాబట్టి ప్రాణ నష్టం లేదు ఇప్పటికైతే. ఈ ఆస్తి నష్టం కూడా పెద్దగా ఏం లేదు, ఇల్లు అట్లాంటివి కూడా ఏం జరగలేదు ఇప్పటి వరకైతే. దీని మీద రీసెర్చ్ చేస్తూ ఉన్నారు ఇప్పుడు అధికారులు అందరూ వెళ్ళిరు, ఫీల్డ్కి వెళ్ళి చూసిరు అసలు కారణం ఏంది, స్ట్రైట్ లైన్ విండ్స్ అయినా ఎఫెక్టు, లేకపోతే చిన్నపాటి టోర్నడో ఏమైనా వచ్చిందా, లేదా ఇంకేదైనా కారణాలు ఉన్నాయనే దాని మీద అధికారులు కూడా రీసెర్చ్ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఇప్పటికే ఫారెస్ట్ ఆఫీసర్లు కూడా అక్కడ వెళ్ళిర్రు, వాతావరణ శాస్త్రవేత్తలు కూడా వెళ్ళిర్రు, అక్కడ అన్ని శాంపిల్స్ అవి తీసుకొని అంతా చూసిర్రు. సో ఇట్లాంటి పరిస్థితి ఒకవేళ ఇప్పుడే మనం వర్షాలకే ఈ వరదలకే అతలాకుతలం అవుతా ఉన్నాం, కానీ ఇట్లాంటిది గ్రామాల పైన వచ్చి ఉంటే ఎంత ప్రమాదం ఉండేది, ఎంత డేంజర్ ఉండేది అనేది అదొక ఊహకందని భయం అది. కానీ మొత్తానికైతే ఒక పెద్ద గండం తప్పింది ప్రజలకి. అయితే ఇంకా ఏమన్నా ఇట్లాంటివి వచ్చే అవకాశం ఉందా? ఎందుకంటే ఇప్పటికి కూడా అక్కడ పింక్ అలర్ట్ ఉంది. ఎక్కడైతే ఆ ములుగు జిల్లా కావచ్చు, ఖమ్మం కావచ్చు, ఆ పై బెల్ట్ అంతా కూడా పింక్ అలర్ట్ ఉంది ఇప్పటికి కూడా. సో అది ఆ పింక్ అలర్ట్లో మరి ఇంత దట్టమైన మేఘాలు అలుముకుని ఈ గాలి ప్రభావం ఏమన్నా మళ్ళీ ఉండి ఇట్లాంటి ఇంకేమైనా ఏర్పడే అవకాశం ఉందా? ఇట్లాంటి వాటి మీద కూడా వాతావరణ శాఖ అధికారులు పరిశీలన చేస్తున్నారు. సో దాదాపు ఇప్పటికైతే ఇట్లాంటి లేవనే అంటున్నారు. అది అనుకోకుండా అట్లా జరిగింది, మనకు ముందస్తుగా కూడా ఎక్కడ కూడా వాతావరణ అంచనాల్లో కూడా అందలేదు, అనుకోకుండా జరిగింది. ఇప్పటికైతే ఇంకా లేవు అంటున్నారు, బట్ పరిశోధనలు అయితే జరుగుతూ ఉన్నాయి. బట్ ఇంకొకసారి అట్లాంటివి జరగకుండా చూద్దాం. ఒకసారి దీని మీద సీతక్క గారు కూడా మాట్లాడారు, ఏం చెప్పారు ఒకసారి చూద్దాం.
డ్రోన్ కెమెరా ద్వారా ములుగు నియోజకవర్గం వచ్చిన అంచనా 500 ఎకరాలలో 78,000 చెట్లు ఆ గాలికి మొత్తం 31వ తారీఖు నాడు కురిసినటువంటి భారీ వర్షాలు, మరొక రకమైనటువంటి సుడిగాలి రావడంతో 78,000 ఓన్లీ డ్రోన్ కెమెరా ద్వారా. కానీ చెట్టు నుంచి చెట్టు కౌంట్ చేస్తే అది లక్షలలో ఉండొచ్చు అనేది అనిపిస్తూ ఉంది. దీన్ని మరి టొరండో అంటే ఒక రకమైనటువంటి సుడిగాలి వీసి ఇన్ని వందల ఎకరాలలో చెట్లు మొత్తం కూడా నష్టపోవడం జరిగింది. మరి వెంటనే నేను కానీ సంబంధిత లోకల్ కలెక్టర్ గారు, డిఎఫ్ఓ, ఎస్పీ మేమంతా కూడా దాన్ని పరిశీలించి మొన్న ఇది ఎంత నష్టం జరిగిందో డ్రోన్ కెమెరాల ద్వారా తీయాలని ఆదేశించడంతో ఈ రోజు నిన్నటి నుంచి అవి బయటికి రావడం జరిగింది. ఈరోజు పిసిసిఎఫ్ గారు కూడా మరి ములుగు ప్రాంతాన్ని ఏదైతే తాడ్వాయి టు మేడారం మధ్య, అటు తాడ్వాయి, ఇటు మేడారం, అటు షాపెల్లి, ఇటు కొండపర్తి, ఈ మధ్యలో ఉన్నటువంటి 500 ఎకరాలలో ఈ డ్యామేజ్ జరిగింది. అంటే ఇలాంటి ఏదైతే గాలి సుడిగాలు ఉన్నాయో ఇది జంగల్లో వచ్చింది కాబట్టి చెట్లు పడిపోయి ప్రాణ నష్టం జరగలేదు. అయినా ఆ రోజు రాత్రి ఆ రోడ్ల మీద ఉన్నటువంటి ఒక దిక్కు నేషనల్ హైవే ఏటూరునాగారం నుంచి
ఇది అంటే ఒక చాలా ప్రమాదకరమైన పరిస్థితి నుంచి ఇప్పుడు ములుగు జిల్లా బయటపడ్డది. ఏదైతే మనం ఖమ్మంలో, మహబూబాబాద్ జిల్లాలో చూసినామో, ఇది ఒకవేళ గ్రామాల పైన ఒకవేళ ఈ straight line effect, straight line wind effect పడి ఉంటే అంతకు మించిన ప్రాణ నష్టం జరిగేది, ఆస్తి నష్టం జరిగేది. బట్ ఫారెస్ట్ ఏరియాలో జరిగింది కాబట్టి ఇప్పటికైతే సేఫ్. దాని కారణాలనేటి విశ్లేషణ చేస్తూ ఉన్నారు. సో ఇది మొత్తానికి ఇప్పటి వరకు మనం ప్రాథమికంగా కొందరితో మాట్లాడింది, మనం కొంత రీసెర్చ్ చేస్తే మనకు తెలిసినది ఏంటి అంటే ములుగు జిల్లాలో జరిగిన దానికి టోర్నడో కంటే కూడా ఈ స్ట్రేట్ లైన్ విండ్ ఎఫెక్ట్ అనేది కారణం అనేది తెలుస్తూ ఉంది. చూద్దాం మరి, ఇంకా రీసెర్చ్ జరుగుతూ ఉన్నది. నెక్స్ట్ దాని కారణం ఏంది, ఇంకేమైనా అట్లాంటి ప్రమాదాలు పొంచి ఉన్నాయా మనకు, ఇంకా వస్తాయా, ఎట్లా వాటిని ఎట్లా ఎదుర్కోవాలనేది అధికారులు రీసెర్చ్ చేస్తూ ఉన్నారు. అది ముందు ముందు తెలుస్తుంది. Thank you.